ఈ కూడిక ఆది నుంచి అంతవరకు మీ ఆత్మాధ్వర్యంలో జరిగించినట్లుగా మీ కృపా క్షేమము సమృద్ధిగా మా ఎడల మీరు చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనున్నాము పరమ తండ్రి.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగు. మొదటి దినపు ఆశీర్వాదపు స్తుతి కూడికకు మరి ఈ దినం దేవుని వాక్యాన్ని అందించడానికై పెదరావూరు ప్రాంతంలో లూథరన్ చర్చిలో మరి స్థానిక సంఘ కాపరిగా ఉన్నటువంటి సేవకులు, మాకు బంధువులు కూడా ప్రభాకర్ గారు దేవుని వాక్యాన్ని అందించడానికి రావాలని వారు వచ్చారు. వారిని నేను అభినందిస్తూ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ మనిషి కొద్దిగా తక్కువగా నన్ను కనపడి ఉంటారు మీకు. 4 భాషలు మాట్లాడతాడు, 4 దేశాలు కూడా అవలేలుగా తిరిగి అంతే మనిషి 4 భాషలు అనర్గళంగా 4-5 భాషలు మాట్లాడేస్తాడు. నీ మాటలు ప్రకటిస్తూ ఉండగా అందరము దేవుని మాటలు విందాం. ఈ సమయాన్ని దైవ సేవకులకు అప్పగిస్తూ ఉన్నాను.
త్రియక దేవుని నామమునకు మహిమాగన దేవాది దేవుని మరి ప్రేమతో ఆహ్వానించినటువంటి దైవజనులు జాన్ వెస్లీ గారికి అలాగే సేవకురాలికి మా తరపున మా కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు శుభాలు తెలియపరుస్తున్నాం. అలాగే కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుని యొక్క లేఖన భాగమును మనము జ్ఞాపకం చేసుకుందాం. మనందరికీ తెలుసు మరి ఈ రీతిగా కూడుకోవడానికి గల కారణం ఈ 2024 సంవత్సరంలో దేవుడు మనందరం కూడా 11 నెలలు దేవుడు అద్భుత రీతిగా కాపాడి ఈ సంవత్సరానికి చివరి నెల అనగా 12వ నెలలో దేవుడు మనల్ని ప్రవేశింపజేసినందులకై ప్రభువుని ఎంతగానో మహిమపరచవలసిన వారమై ఉన్నాం. ప్రత్యేకంగా మరి ఈ నెలలో ఉన్నటువంటి ఆనందము, ఈ నెలలో మనకున్నటువంటి ఆశీర్వాదము మాటల్లో చెప్పలేనంతగా డిసెంబర్ అనగానే ప్రపంచం మరి ఎంతగానో గుర్తు చేసుకుంటూ ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి మొదటి రాకగా వచ్చి మానవుల కొరకు ఆయన చేసినటువంటి రక్షణ కార్యాన్ని గుర్తు చేసుకుంటూ మరి ప్రతి ఒక్కరి హృదయంలో కూడా యేసుక్రీస్తును రక్షకుడిగా, దేవుడిగా, ప్రభువుగా అంగీకరిస్తూ అనేక మంది ప్రభు మార్గంలోకి నడిపించబడుతున్నటువంటి శుభతరుణాలు. కనుక ఈ యొక్క రాత్రికాల సమయంలో ఈ రీతిగా మనం ఈ ఆశీర్వాద స్తుతి కూడికలో పాల్పంపులు పొందుతున్నటువంటి మన జీవితాలకు కూడా ఈ రాత్రికాల సమయం గొప్ప దీవెనకరం, ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క లేఖన భాగములో మనం పరిశుద్ధ గ్రంథములో నుండి ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయము, మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయము 23వ వచనం.
ఇదిగో, కన్యక గర్భవతి కుమారుని కనును,
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును,
ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు
ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట ఇదంతయు జరిగెను.
ఇదంతయు జరిగెను.
ఇమ్మానుయేలు తరమున దేవుడు మనకు తోడని అర్థము.
భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. ఈ లేఖన భాగము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడులాగున, చేరువచ్చినటువంటి మనందరినీ తన ఆత్మతో సంధించులాగున, ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని పురికొల్పి మనల్ని మరింత విశ్వాసములో పరిశుద్ధాత్మ దేవుడు స్థిరపరచులాగున మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి అయినటువంటి మా తండ్రి, పరమరక్షకుడా, మీకు స్తోత్రాలు నాయన. పరము నుండి భూమికి దిగి వచ్చినటువంటి లోకరక్షక, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. అయా, 2023 సంవత్సరాల క్రితము నాయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఆకాశానికి భూమికి మధ్య శిలువలో వ్రేలాడి మా కొరకై మీరు చేసినటువంటి ఆ కలువరి త్యాగమును బట్టి నాయన మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రభువా నాయన, ఈ సమయంలో నీ మాటలను ధ్యానిస్తున్నటువంటి మాకును మీరే ఆత్మస్వరూపిగా ఉండి సత్యములోకి మమ్మల్ని నడిపించమని, సత్యమునందు ప్రతిష్ఠ చేసి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం తెచ్చుకున్నామని, ఒక్కొక్కరితో మీరే మాట్లాడి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడివేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేనికి వాక్య భాగంలో మనం చదువుకున్నట్లుగా ఇక్కడ మనకి 23 చివరిలో మనం చూస్తే, ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుడు మనకు తోడని అర్థము. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో మనం ఈ రీతిగా ప్రభు సన్నిధిలో ఉండడానికి గల కారణము దేవుడిది. ఆయన మనకు తోడుగా ఉన్నాడు, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఆయన మనకు సహాయకుడిగా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఈ 2024 సంవత్సరంలో మరి మన కళ్ళ ఎదుట ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిన వారు ఉన్నారు. కానీ దేవుడు మనల్ని అయితే మనం స్తుతించేటువంటి యోగ్యతను మనకిచ్చాడు. బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరము దేవుడు మనకి తోడని అర్థము. ఇక్కడ కూర్చున్నటువంటి మీలో ఎంతమంది దేవుడు మనకు తోడుగా ఉన్నారని మీరు నమ్ముతున్నారు? ఒకసారి చేతులు చూపిస్తారా? దేవునికి స్తోత్రం. దేవుడు మనందరితో ఉన్నాడు కాబట్టి మనము ఆయన సన్నిధిని, సాన్నిధ్యాన్ని, ఆయన ప్రసన్నతను మనము అనుభవిస్తూ ఉన్నాం. నిజంగా ప్రియదేవుని బిడ్డలారా, వాక్యంలో చెప్పబడినట్లుగా ఆయన ఇమ్మానుయేలు అనేటువంటి దేవుడు మనకి తోడుగా ఉన్నటువంటి దేవుడు. మనుషుల యొక్క ఆలోచనలు మనం చాలాసార్లు విన్నప్పుడు, ఏం పర్వాలేదు, నేను నీకు తోడుగా ఉన్నా అంటున్నారు. కానీ ఏదైనా చిన్న కష్టం రాగానే వారు చెప్పిన మాట ఎటు పోతుందో, వారు ఇచ్చిన వాగ్దానాలు ఎటు పోతాయో, కానీ అసలు నీ దగ్గరికి నేను ఎప్పుడు వచ్చాను, అసలు నీతో ఎప్పుడు మాట్లాడాను అని మాటలన్నీ కూడా పక్కన పెట్టేస్తారు. కానీ మనం నమ్ముతున్నటువంటి దేవుడు ఆ విధంగా ఎన్నడూ చేయడు. మనం నమ్ముతున్నటువంటి దేవుడు ఆయన ఇమ్మానుయేలు. ఈ దేవుడు మనకి తోడుగా ఉన్నటువంటి దేవుడు మనల్ని చివరి వరకు కూడా, కడ వరకు కూడా, మన శ్వాసలో మన యొక్క ఆ ఊపిరి ఉన్నంత వరకు కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా. గమనించండి, ఈ మాట చెప్పటానికి గల కారణం ఏంటి?
ఇమ్మానుయేలు దేవుణ్ణి అని చెప్పటానికి గల కారణం ఏంటంటే, ఒకసారి మనం చరిత్రకు ముందు వెళ్ళాలి. చరిత్ర ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో మరి ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు మనం చూస్తే దేవుడు ఆయా సమయాలలో ఆయా ప్రవక్తల ద్వారా అనేక మార్లు మాట్లాడుతూ వచ్చాడు. అంతేకాకుండా దేవుడు తన ఆత్మని వారి మధ్య ఉంచాడు. అంతేకాకుండా ఈ మలాకి గ్రంథం తర్వాత, అంటే మలాకి గ్రంథానికి మత్తయి సువార్తకి మధ్య ఒక వైట్ పేపర్ మనకు కనబడుతుంది. అంటే చరిత్ర ప్రకారంగా మనం ఆలోచన చేస్తే మలాకి గ్రంథానికి మత్తయి సువార్తకు మధ్య నిశ్శబ్ద కాలం, దేవుడు మాట్లాడుకోకుండా ఉన్నటువంటి కాలం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు వారికి దేవుడు మాట్లాడాడు, అప్పుడు వారికి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, అప్పుడు వారికి దేవుడు వారికి కావలసినటువంటి ప్రతి విషయంలో సహాయము చేస్తూ వచ్చాడు. కానీ ఈ నిశ్శబ్ద కాలంలో 400 సంవత్సరాలు దేవుడు ఎవరితో కూడా మాట్లాడలేదు. ప్రజలు అనుకున్నారు, మనకేంటి ఈ పరిస్థితి, దేవుడు ఎందుకని ఆయన వాక్కును మనకివ్వట్లేదు, దేవుడు మనతో ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడు అని ప్రజలు 400 సంవత్సరాలు గడిచిన తర్వాత మరి మొట్టమొదటిసారిగా ప్రజలకు దేవుడి మాట ఏమని, ఇదిగో నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు ఏ మాత్రము కూడా భయపడవద్దు. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రసన్నతను మనము అనుభవిస్తున్నటువంటి వారము. ఆనాటి ప్రజలను మరి ఆందోళనలో నిరుత్సాహంలో ఉన్నటువంటి వారిని పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించి వారికి ఇవ్వబడినటువంటి సందేశము, ఇక మీదట మీరు కలవరం చెందాల్సిన పని లేదు, ఇక మీదట మీరు భయం చెందాల్సిన పని లేదు, ఇదిగో సదాకాలం మీకు తోడుగా ఉండటానికి ఇమ్మానుయేలు దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఎంత గొప్ప ఆదరణ మాట. ఈ రోజున డబ్బున్న కానీ చూసేటువంటి మనుషులు లేరు, ఐశ్వర్యం ఉన్నా కానీ పలకరించేటువంటి నాదులు లేరు. కానీ ఎక్కడ ప్రేమ దొరుకుతుందో అక్కడ తప్పనిసరిగా పలకరింపు ఉంటుంది.
ప్రేమ ఉన్న చోట పలకరింపు ఉంటుంది. దేవుడు డబ్బును చూడలేదు, దేవుడు ఐశ్వర్యాన్ని చూడలేదు. దేవుడు ఆయన ఎవరిని చూస్తున్నాడంటే దీనులుగా ఉన్నటువంటి మనలను దేవుడు చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. అందుకే ఈ రాత్రికాల సమయంలో నీవు అనేకమైనటువంటి పరిస్థితుల మధ్య, అనేకమైనటువంటి శ్రమల మధ్య, అనేకమైనటువంటి ఇబ్బందుల మధ్య నలిగిపోతున్నావేమో, దేవుడు తన వాక్కుతో నిన్ను ఆదరిస్తున్నాడు. ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను. నీ ఇంటిలో ఉన్నవారు ఆస్తి తీసుకొని నిన్ను వదిలిపెట్టవచ్చు, లేకపోతే వారు నీ యొద్ద నుండి ఏదో లాభాన్ని పొందుకున్న తర్వాత నీతో తెగతెంపులు చేసుకొని వారు వదిలిపెట్టవచ్చు. కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు తన సన్నిధి నీకు తోడుగా ఉంచుతున్నాడు. ఏమిచ్చి నీ దగ్గర ఏమైనా ఆశించాడా? నీ దగ్గర ఏమైనా డబ్బును ఆశించాడా? ఐశ్వర్యాన్ని ఆశించాడా? వెండిని ఆశించాడా? ఏమి ఆశించకుండానే, మన నుండి ఎలాంటి లాభము అపేక్షించకుండానే దేవుడు మనకి తోడుగా ఉంటూ అన్ని విధాలుగా ఆదరిస్తున్నాడు, వాత్సల్యత చూపిస్తున్నాడు, దయ చూపిస్తున్నాడు, కరుణిస్తున్నాడు, క్షమిస్తున్నాడు, పోషిస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ఆదరించేటువంటి దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు, మనకి తోడుగా ఉన్నటువంటి దేవుడు. బైబిల్ గ్రంథంలో ఈ ఇమ్మానుయేలు దేవుడు అసలు మన మధ్య ఉండడానికి, మనతో వసించటానికి ఎలాగున ఆయన ముందుకు వచ్చాడంటే, ఏ రూపముగా, ఏ యొక్క రూపాన్ని ధరించుకొని ఆయన మన మధ్యకు వచ్చాడంటే చూడండి, అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొనెను. చాలండి. దేవుని యొక్క సన్నిధానంలో మనం జ్ఞాపకం చేసినటువంటి మాట ఏంటంటే, దేవుడు పరమందున్నటువంటి దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడు, మహిమ స్వరూపుడైనటువంటి దేవుడు, ఆయన ఏ పోలికను ధరించాడంట? మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, ఆయన దేవుడిగా దిగి వచ్చాడా?
ఇక్కడ మనకు అర్థం కానటువంటి విషయాలు ఏంటంటే, ఆయన దేవుడే, అదే టైంలో ఆయన మానవుడు కూడా. నూటికి 100% ఆయన మనుష్యుడు. దేవుడు అయి ఉండి ఇమ్మానుయేలు దేవుడిగా మన మధ్య ఉంటున్నటువంటి దేవుడు, అలాగే శరీరం ఉంటున్నటువంటి ఆయన కన్య అయినటువంటి మరియ గర్భమున జన్మించి ఆయన 33.5 సంవత్సరాలు ఏ పాపము లేనివాడిగా పరిశుద్ధుడిగా జీవించి మనందరి పాపములు ఆయన భుజం మీద వేసుకొని ఆయన నలగొట్టబడ్డాడు. మనందరి కొరకు ఆయన ప్రాణత్యాగాన్ని చేశాడు. ఈ రోజున ఇమ్మానుయేలు దేవుడిగా ఆయన మనతో ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఈ క్షణం వరకు కూడా నువ్వు సజీవురాలుగా ఉన్నావంటే, నువ్వు సజీవుడిగా ఉన్నావంటే దానికి కారణము ఇమ్మానుయేలు దేవుడిగా నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి. దేవుని స్తోత్రం. ఆయన లేకుండా మనం ఏది కూడా సాధించలేం. ఆయన లేకుండా మనం ఏది కూడా సాధించలేం. యోహాను సువార్తలో రాయబడింది, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. Without me you cannot do nothing. నేను లేకుండా మీరేది కూడా సాధించలేరు అనుకుంటాం చాలాసార్లు. నా జ్ఞానాన్ని బట్టి, నా తెలివిని బట్టి, నా నేనేదైనా చేయగలను అనుకుంటాం. కానీ దేవుడు ఒక్కసారి ఈ ఊపిరి తీసేస్తే నీ ఏమైద్ది? ప్రియదేని బిడ్డలారా, దేవుడు మనల్ని కృపచేత ఆయన మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ ఉన్నాడు. అనే రీతినిగా చేసుకున్నాడు. ఆయన మహిమా స్వరూపుడై ఉండి, తేజస్సు కలిగినటువంటి వాడై ఉండి ఆయన ఏం చేశాడంట? తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఏమండి, చాలామందికి ఉన్నదాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు, ఉన్నదాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు ఉన్నటువంటి వారు తినటానికి అర్హత లేదు. ఏమండి, కారణం ఏంటి? డబ్బులైతే ఉన్నాయి, కానీ ఈ గొంతులోకి ముద్దు వెళ్ళటానికి కొంతమందికి యోగ్యత లేదు, తినలేని పరిస్థితి, అనుభవించలేని పరిస్థితి. కానీ దేవుడు మనం చేసేటువంటి కష్టాన్ని అనుభవిస్తున్నామంటే ఉన్నాడు కాబట్టి, మనకి శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు కాబట్టి, మనకు అన్ని విషయంలో తానే సహాయకుడిగా ఉన్నాడు కాబట్టి మనం అనుభవిస్తున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, తాను తానే రిక్తునిగా చేసుకున్నాడు. యేసయ్య ఎంతగా 24 సంవత్సరాల క్రితం ఎలా పుట్టాడండి? ఆయన ఎలా పుట్టాడు? పశువుల శాలలో పరుండబెట్టబడ్డాడు, సత్రంలో పరుండబెట్టబడ్డాడు. ఏం తక్కువ? ఆయన యూదుల రాజు కదా, ఆయన నజరేతు వాడు కదా. మరి ఎందుకు ఆ దీనస్థితికి ఆయన వెళ్ళాడంటే మనలను బట్టి. జ్ఞానులు అనుకున్నారు, ఈయన యూదుల రాజు కాబట్టి ఎక్కడో రాజుల కుటుంబంలో పుట్టాడేమో అని మొదట వెళ్ళి హేరోదు దగ్గర వెతికారు, కానీ అక్కడ లేరు. కనుక ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. శరీరధారిగా దివి నుండి భూమికి దిగి వచ్చాడు కాబట్టి ఆయన మనకు ఇమ్మానుయేలు దేవుడిగా ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు. దేవుడు ఎలాగూ తోడుగా ఉన్నాడంట? ఎప్పటి వరకు? వార్త 28వ అధ్యాయము, మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనం.
నేను మీకు ఏ ఏ సంగతులను
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
ఆజ్ఞాపించి వాటన్నిటినీ ఇదిగో నేను
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. సదాకాలము, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, సదాకాలము అంటే మనం ఎంతకాలం బ్రతకగలమో అంతకాలం వరకు కూడా దేవుని దగ్గర శిష్యులే. శిష్యుడంటే ఎప్పుడు కూడా నేర్చుకుంటూ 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 ఉండాలి. దేవుని పాదాల దగ్గర బైబిల్ గ్రంథాలారా చాలాసార్లు ఎందుకు మనం కంగారు పడిపోతాం? చాలాసార్లు ఎందుకు మనం కృంగిపోతాం? చాలాసార్లు అయ్యో ఈ బాధ వచ్చింది, నాకు ఎవరు లేరే అని ఎందుకు మనం కృంగిపోతాం? దేవుడు వారికి చెప్పాడు, శిష్యులకు చెప్పాడు. శిష్యులు అంతకుముందు చేయలేనటువంటి కార్యాలు, బాగా వినాలి, శిష్యులు అంతకుముందు చేయలేనటువంటి కార్యాలు యేసుక్రీస్తు పరలోకానికి సువార్తను తెలియజేసి ప్రాణాలు విడిచాడు.
ఎలాగొచ్చింది ఆ ధైర్యం? తెలియని దేశానికి వెళ్ళాలి, తెలియని ప్రజలకు వాక్యం చెప్పాలి. నువ్వు ఎంతగా నమ్ముతావో, నువ్వు ఎంతగా విశ్వసిస్తావో అంతగా దైవశక్తిని పొందుకుంటావు. మరొక విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపోస్తుల కార్యములో కూడా ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. మీరు యెరూషలేములో 11వ వచనం ఒకసారి మనం చదువుదాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 11వ వచనం. గలిలీ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీరే మీ యొద్ద నుండి పరలోకం చేర్చుకునబడిన ఈ యేసే ఏ రీతిగా ఉండండి, మీరు యెరూషలేములోనే వేచి ఉండండి. ప్రియదేవుని బిడ్డలారా, వారు యేసుక్రీస్తు ఆరోహణమైన తర్వాత వారు అన్ని దినాలు వేచి ఉండడానికి కారణం ఏంటి? హెబ్రీ పత్రికలో ఆయన తెలియచేసినటువంటి మాట, నిన్ను ఎన్నడూ విడువను, ఎన్నడూ ఎడబాయను, నిన్ను విడిచిపెట్టను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ 2024 సంవత్సరానికి ఆఖరికి మనం వచ్చేసాం. ఇంకా ఒక నెల అయితే ఖచ్చితంగా ఇంకా 30 రోజులకి మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడతాం. కానీ ఇన్ని దినాలు, ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు దేవుడు మనల్ని కాపాడాడంటే దేవుడిచ్చినటువంటి వాగ్దానం, ఇమ్మానుయేలు దేవుడిగా నేను మీకు. మత్తయి రాసిన సువార్తలో 2వ అధ్యాయము, మత్తయి రాసిన సువార్త 2వ అధ్యాయము. మేము ఆ బండి మీద వస్తూ ఉన్నాం. కటికమైనటువంటి చీకటి, బజార్ లైట్లు కూడా లేవు, వెలుతురు లేదు. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఏంటి సాహసాన్ని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారికి తోడుగా ఉండి నడిపించింది ఎవరు? దేవుడు తోడుగా ఉన్నాడు. కానీ దేవుడు తోడుగా ఉండేటువంటి భాగంగా దేవుడు దాని స్థానములో ఆత్మలో ఉన్నటువంటి మనం, ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి మనం ఏం చేయాలి? ఆత్మీయంగా ప్రకాశిస్తూ ఉండాలి. దానియేలు గ్రంథంలో ఉంటుంది, మీరు నిరంతరం ప్రకాశించేటువంటి ఈ రోజున మనలను కూడా పాప బంధకాల్లోకి వెళ్ళకోకుండా చీకటి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని యొక్క మాటలతో మనము ఆదరించబడతా ఉన్నాం. దేవుని యొక్క మాటల చేత మనం బలపరచబడతా ఉన్నాం. ఈ రోజున రాజ్యంలో ప్రవేశిస్తాము. మనము కూడా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క నక్షత్రము ఇచ్చేటువంటి ముఖ్యమైన సంతోషం సంతోషమే సమాధానమే చూడాలి. ఆయన మనకు ఎల్లవేళలా తోడుగా ఉండి సహాయము చేసేటువంటి దేవుడు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యంలో 40 సంవత్సరాలు దేవుడు తోడుగా ఉన్నట్లుగా మరి మన జీవిత కాలమంతా కూడా మరి ప్రత్యేకంగా మరి ఈ రోజు వరకు అనగా ఈ 2024 సంవత్సరము 11 నెలలు కాపాడి 12వ నెలలో దేవుడు ప్రవేశింపజేశాడంటే దేవుడు తన మాట ఎన్నడూ కూడా మనలో తప్పిపోలేదు. ఆయన మాట ఇచ్చాడు. అంతవరకు కూడా మరి మనం చక్కగా కొనసాగించడానికి దేవాది దేవుడు అట్టి కృపను, అట్టి ఆశీర్వాదాన్ని దేవుడు మన జీవితాలకు మెండుగా ఇశ్రాయేలు నడిపించిన రీతిగానే ఈ రోజున నాయన సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆశ్చర్యరీతిగా, అద్భుత రీతిగా ఇమ్మానుయేలు దేవుడిగా మీరుండి నడిపించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా నాయన. ఇదిగో ప్రభా, తూర్పు దేశపు జ్ఞానులు అయా తండ్రి వారికి మీరు తోడుగా ఉన్నారు కాబట్టి రక్షకుని చేరుకోగలిగారు నాయన. ఈ రోజున మీరు ఆత్మస్వరూపిగా తండ్రి, ఆమేన్.
చక్కటి దేవుని మాటలు అందించిన దేవుని సేవకునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుడు మనకు తోడు అనేటువంటి అంశాన్ని మనకు చక్కగా బోధించారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు తోడు లేకపోతే మనం ఏం కూడా చేయలేం. దేవుని తోడు గురించి ఎంత మాట్లాడినా తక్కువే. మిమ్మల్ని అడిగితే ఒక్కొక్కరు ఒక గంట సాక్ష్యం.